నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరువేరు రూపాలలో ఎలాంటి పనులు చేపట్టినప్పటికీ కూడా తొందరపడకూడదు. లక్ష్యాలపైన మీ యొక్క దృష్టి ఉండాలి. ఉద్యోగ విషయాల్లో క్రమశిక్షణతో వ్యవహరిస్తూ ఉండాలి. ప్రణాళికలు అవసరమవుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ నారాయణ స్వామి వారి స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళుతుండాలి. ఉద్యోగపరంగా అనుకున్నటువంటి లక్ష్యాలు చేరుకోగలుగుతారు. రాజకీయపరమైనటువంటి సమావేశాలు ఉంటుంటాయి. కుటుంబ కార్యక్రమాల్లో కీలకంగా వ్యవహరిస్తుంటారు. ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, చందనమును సమర్పణ చేయటం మంచిది. మిథున రాశి వార్లకు కుటుంబ సభ్యుల యొక్క సహకారం అవసరమవుతూ ఉంటుంది. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మనోబలాలు తగ్గకుండా అన్ని విషయాల్లో ముందుకు వెళ్ళటం మంచిది. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఉపాసనా బలమును పెంచుకుంటూ గురుస్తోత్ర పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ఈరోజు తాము చేసేటటువంటి అన్ని రకాల పనులు విజయవంతమవుతూ ఉంటాయి. ప్రయాణాలు కలిసి వస్తుంటాయి. ధనం విషయంలో జాగ్రత్తగా ఉండండి. వేరువేరు రూపాలలో రాజకీయపరమైనటువంటి వ్యక్తులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ షోడశోపచార పూజను నిర్వహించాలి. సింహరాశి వారు ఈరోజు ప్రారంభించినటువంటి పనులన్నీ కూడా ప్రణాళికలతో పూర్తి చేస్తారు. అవసరాలను దృష్టిలో ఉంచుకుని జాగ్రత్తలు తీసుకోవాలి. వివిధ రూపాల్లో అప్పుల ఒత్తిడి భారాలు పెరుగుతూ ఉంటాయి. వాటిని అధిగమించేటటువంటి ప్రయత్నం చేయండి. మీకున్నటువంటి పరిచయాలను వృధా చేసుకోకుండా అవకాశాల రూపంలో ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
కన్యారాశి వాళ్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి అవసరాలు పెరుగుతూ ఉంటాయి. సహకారం చేసేటటువంటి వ్యక్తులు సమయానికి ఆదుకోలేకపోతారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఒప్పందాలను సమీక్షలు చేసుకుంటూ ఉంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేసుకోండి. తులారాశి వారు ఈరోజు కుటుంబ కార్యక్రమాలను జాగ్రత్తగా పూర్తి చేస్తారు. వ్యక్తిగత అభివృద్ధితో కూడినటువంటి కొన్ని అంశాల్లో మాత్రం పట్టుదలతో వ్యవహరిస్తూ ఉండాలి. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. నియంత్రించుకోవటం మంచిది. ఉద్యోగ విషయాల్లో ఏమాత్రం కూడా సహనం కోల్పోకూడదు. ఆచితూచి వ్యవహరిస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలిత పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు నాయకులతో మనస్పర్ధలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. వివిధ రూపాల్లో కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. అసౌకర్యాలకు ఇబ్బందులు పెరుగుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో అవసరానికి తగినటువంటి ఆర్థిక విషయాల్లో ఆలస్యాలు పెరుగుతూ ఉంటాయి. పనుల ఒత్తిడి ఇబ్బందులకు దారితీస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివపంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. ధనుసు రాశి వారు ఈరోజు ప్రతి పనిని కూడా జాగ్రత్తగా ఆలోచించి మొదలు పెట్టాలి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం, వారి యొక్క మద్దతుతోటి కష్టములను అధిగమిస్తారు. శుభవార్తలు అంది వస్తూ ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో కూడినటువంటి విజయాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. సాంఘిక జన సంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సూర్యాష్టకమును పారాయణం చేయండి. మకర రాశి వారు ఈరోజు విలువైనటువంటి కార్యక్రమాలు చేపట్టే సందర్భంలో ఉత్సాహం తగ్గకుండా జాగ్రత్త పడాలి. సమస్యల విషయంలో మధ్యవర్తిత్వాలను కోరుకుంటూ ఉంటారు. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం ద్వారా కొన్ని రకాల లాభాలు పొందే అవకాశాలున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో అమ్మవారికి దీపారాధన చేసుకుని కుంకుమ పూజను నిర్వహించండి.
కుంభరాశి వార్లకు ఈరోజు కీర్తి ప్రతిష్టలు కలిసి వస్తాయి. స్నేహితులతో, బంధువులతో జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యవహారికపరమైనటువంటి ఒత్తిళ్లు తగ్గించుకోవాలి. ఆరోగ్య విషయాల్లో సమస్యలు పెరగకుండా వైద్యపరమైనటువంటి సలహాలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి గరికతోటి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మీనరాశి వార్లకు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి లక్ష్యాలను ఏర్పాటు చేసుకుంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించే సందర్భంలో పెద్దవారు, అధికారుల యొక్క సహకారం పొందటం అనేది మంచిది. అలాగే దూర ప్రాంత ప్రయాణాలు చేసేటటువంటి వారు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేసి తమలపాకులను సమర్పణ చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.